ఇక దాంతో పాటుగా తెలంగాణ రాష్ట్ర రాజకీయాలలో ఇంకొక అంశం కూడా ఉన్నది. మేడారం జాతరకు డెబ్బై ఐదు కోట్లు. వచ్చే ఏడాది ఫిబ్రవరి ఇరవై ఒకటి నుంచి ఇరవై నాలుగో తేదీ వరకు జరిగే మేడారం సమ్మక్క సారక్క ఆ మహాజాతర కోసం రాష్ట్ర ప్రభుత్వం డెబ్బై ఐదు కోట్లు కేటాయించింది. దీంతో వివిధ పనులు చేపట్టాలని త్వరలోనే ఆఫీసర్లు టెండర్లకు పిలువనుంది అంటూ కూడా చూడొచ్చు. ఇక ఆసియా ఖండంలోనే అతిపెద్ద గిరిజన జాతర మేడారం జాతర. నేను చెప్పాలంటే ఒక్క మాటలో చెప్పాలంటే ప్రతి సంవత్సరం వందలాది కోట్లు ఖర్చు పెడుతున్నారండి ఆడ. నేను ఒక వీడియో కూడా చేసిన మేడారం జాతర మీద. అరే శాశ్వత పరిష్కారం దిశగా ఎందుకు ఉండలేకపోతుంది ఈ మేడారం జాతరకు సంబంధించి గిరిజన ప్రజల ఆచారం? ఇది మేడారం కదా, ఈ ఎడమ సైడ్ పోయి మేడారం అదేంది కమానుకు పోయే ముందు కాస్త ముందుకు వస్తే లెఫ్ట్ సైడ్ ఓ దారి ఉంటుంది. ఆ లెఫ్ట్ సైడ్ సీదా పోతే గుట్ట వస్తుంది. ఆ గుట్ట మీద పల్లెల బతుకులు ఇంకా దారుణంగా ఉన్నాయి. మేడారం జాతరకు డెబ్బై ఐదు కోట్లతో పాటు మేడారంలో ఉన్న ఆ తాడ్వాయి మండలం ఆ ములుగు జిల్లాకు పూర్తిగా అభివృద్ధి చేయాల్సిన బాధ్యత మొత్తం రాష్ట్ర ప్రభుత్వం మీదనే ఉంది అనే విషయాన్ని గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది అనే విషయాన్ని గుర్తుపెట్టుకోండి. ఇక దాంతో పాటుగా మరొక విషయానికి సంబంధించి కూడా మనం చూసే ప్రయత్నం అయితే చూద్దాం. ఆజ్ కీ బాత్ కు సంబంధించి కూడా చూద్దాం. ఆజ్ కీ బాత్, ఏది రాజకీయం? ప్రజలను బానిసలుగా చేసి అప్పులతో తోసి ఇచ్చిన అధికారాన్ని దుర్వినియోగం చేసి ఉన్నదంతా దోసి యువతను మందుకు బానిసలుగా చేసి పేపర్ లీకులు చేసి వాళ్ళ జీవితాలను బొంగరం చేసి ఆడుకున్నారు కదా. మూడు తరాల యువతను కోలుకోలేని దెబ్బతీశారు. వాళ్ళ బ్రతుకులు ఎటో తెలియకుండా చేశారు. రైతులకు రుణమాఫీ అంటివి, మూడెకరాల భూమి అంటివి, ఉచిత ఎరువులు అంటివి, చివరకు ఈ ఇయ్యకుండా రైతుల చావుకి కారణమైతివి. ఇప్పుడు కొత్తగా వచ్చిన ప్రభుత్వమైన కేసీఆర్ కి వత్తాసు పలికిన అధికారులను తీసేసి నికార్సైన ఉన్నత అనుభవ అధికారులను పెట్టి యువతను రైతులను ఆదుకుని వాళ్ళకి పెద్ద దిక్కు కావాలని కోరుకుంటున్నా అంటూ కూడా ప్రధాన అంశానికి సంబంధించి కూడా హైలైట్ చేసింది. నిజానికి వాస్తవం అండి ఇది. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఆజ్ కీ బాత్ కు సంబంధించి మూడు తరాల యువత కాదండి, ఎక్కువనే కోల్పోయారు. ఎట్లా అంటే ఉద్యమకారులు ఒక తరం, తెలంగాణ రాష్ట్రం వచ్చిన తర్వాత ఓ తరం, వచ్చిన తర్వాత బాగుపడుతుందని ఇంకో తరం, మూడు తరాలు ఆగమైపోయినాయి. గోవింద జీవితాలు. పాపం ఎవరు ఏం చేయాలన్నా కూడా అర్థం కాని పరిస్థితులలో చాలా మంది కన్నీళ్లతోనే ఉన్నారండి. చాలా మంది కాల్ చేస్తూ ఉంటారు, బాధ అనిపిస్తుంది నాకైతే. నేను ఎంతెందుకు ఇప్పుడు ఉదయం లేవగానే బోడ సునీల్ నాయక్ వాళ్ళ అన్న ఆ శ్రీనివాస్ అన్న మా గురించి లైవ్ లో చెప్పండి అన్న, ఎర్లీ మార్నింగ్ చేస్తే ఎంత బాధ అనిపిస్తుంది ఆ కుటుంబానికి. రేవంత్ రెడ్డి న్యాయం చేయాలని నేను అడిగినా మరి ఏం చేస్తాడో చూద్దాం. దానికి సంబంధించి కూడా మనం చూడాల్సిన అవసరం ఉంటుంది.